Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ?
గైస్, ఈ వీడియోలో అయితే లెహంగా ఎలా కట్ చేయాలో, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. కొత్త వారి కోసం కూడా ఈజీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజీ. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నా పేరు రాజీ. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే,
ఇది ఒక శారీ అనమాట. దీంతో క్రాప్ టాప్ లెహంగా స్టిచ్ చేయాలి. క్రాప్ టాప్ ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసి చూడండి. దీంతో ఇంకా 3 మీటర్స్ ఫ్యాబ్రిక్తో క్రాప్ టాప్ అయితే స్టిచ్ చేయాలి. దీనికోసం నేను ఒక శారీ తీసుకున్నా, బార్డర్ మొత్తం తీసేసి 3 మీటర్స్ ఫ్యాబ్రిక్తో అయితే స్టిచ్ చేసా.
1 మీటర్
నెట్ తీసుకున్న, అటాచ్ హిప్ బెల్ట్ వస్తుంది. ఇంకా 3 metres main fabric, 3 metres lining తీసుకున్నా పాప కోసం. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నది crop top cutting and stitching first part అప్పుడే రిలీజ్ అయింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, కింద ట్యాగ్ చేస్తా. ఇప్పుడు నెక్స్ట్ మనము లెహంగా అయితే స్టిచ్ చేసుకుందాము. ఫస్ట్ ఏం చేస్తారు అంటే లైనింగ్ అయితే కట్ చేసుకోండి. ఇక్కడ నేను లైనింగ్ని 4 ఫోల్డ్స్ మీద వేసా. 4 ఫోల్డ్స్ కాకపోయినా 6 ఫోల్డింగ్స్ అయినా వేయండి. ఇక్కడ నేను ఇప్పుడు పాప ప్రజెంట్ హైట్ 19 are 18 అలా ఉంది. ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ 16 తీసుకున్నా. 16 + 2 18 కదా. సో మనం లైనింగ్ ఎప్పుడు ఒక 2 మీటర్స్ తక్కువనే తీసుకోవాలి. ఇక్కడ 16 తీసుకున్నా నేను లైనింగ్. మెయిన్ ఫ్యాబ్రిక్ 18 అలా తీసుకుంటా. మీరు పాప మెయిన్ హైట్ కంటే 2 మీటర్స్ మైనస్ చేసి తీసుకోండి. ఒకవేళ మీకు లెంత్ ఎక్కువ, నేను ఆల్రెడీ కొంచెం ఎక్కువనే కట్ చేస్తున్నా చూస్తున్నారు కదా, పాప హైట్కి సరిపోవాలి అన్నట్టు. అలానే స్టిచ్చెస్కి కూడా కలుపుకొని కట్ చేసుకోండి. ఇక్కడ ఓల్డ్ క్రాప్ టాప్ హైట్ చూసుకోండి ఫస్ట్, మీరు టేప్తో కట్ చేయాలి అనుకుంటే. ఇదిగోండి, నేను ఇక్కడ మొత్తం హిప్ బెల్ట్తో పాటు చూపించిన 19 వచ్చింది కదా, కానీ ఇక్కడ నేను 16 కట్ చేసా కదా, ఎందుకంటే హిప్ బెల్ట్ ఇంకో 2 ఇంచెస్ 3 ఇంచెస్ యాడ్ అవుతుంది అందుకు. ఇంకా ఇప్పుడు హిప్ బెల్ట్ కట్ చేసుకుందాము. దీనికోసం 26 ఇంచెస్ ఉండేటట్టు తీసుకొని 5 ఇంచెస్ విడ్త్ ఉండేటట్టు అయితే తీసుకున్నా. ఫస్ట్ మీరు పాప నడుము సైజ్ చూసుకోవాలి. నడుము సైజ్ చూసుకున్న తర్వాత ఎంత అయితే హిప్ లూజ్ ఉందో దానికి తగ్గట్టు ఇలా టేప్ జరుపుకుంటూ జరుపుకుంటూ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోండి. ఇలా ఎంత ఉండాలి అంటే పాప హిప్ సైజు 16 అనుకోండి, 16 కంటే 2 ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు తీసుకోండి, లేకపోతే ఒక 3 ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు తీసుకోండి. కొంచెం పెద్దగా అయినా వస్తుంది పాపకి. నేను ఇక్కడ ఎలాస్టిక్ జాయిన్ చేయాలి అనుకోలేదు, థ్రెడ్స్ పెట్టాలి అనుకున్నా కాబట్టి కొంచెం ఎక్కువనే పెట్టిన.
ఇలా కట్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీకు చెప్పినా కదా, లైనింగ్ అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో సేమ్ లైనింగ్ కూడా అలా కట్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ స్టిఫ్గా ఉండాలి, మీరు జార్జెట్ ఫ్యాబ్రిక్ అలా స్టిచ్ చేసినట్టయితే క్యాన్వాస్ పేపర్ కూడా తీసుకోండి, చూడడానికి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ పట్టు టైప్ కదా అన్నట్టు క్యాన్వాస్ పేపర్ అయితే అటాచ్ చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తారు అంటే దీన్ని 4 సైడ్స్ అయితే అటాచ్ చేసేయాలి లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి. గైస్, నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి బేసిక్స్ దగ్గర నుండి. స్టిచ్చింగ్ గురించి ఏమాత్రం ఐడియా లేని వాళ్ళకు కూడా ఆ క్లాసెస్ చూస్తే నేర్చేసుకుంటారు. మీ ఇంట్లో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి నా ఛానల్ నేమ్ని. ఇంకా ఇక్కడ మొత్తం అటాచ్ చేసుకున్న తర్వాత నేను కొంచెం ఎక్కువనే ఎక్స్ట్రా ఉండేటట్టే పెడుతున్నా, అంటే కొంచెం పెద్దగా ఉండేటట్టే పెడుతున్నా. ఎందుకనంటే పాప ఇంకొంచెం పెద్దగా అయినా కూడా రావాలి అన్నట్టు. సో ఎక్కువ లూజ్ ఉండేటట్టే పెట్టుకున్నా, పాప ఎగ్జాక్ట్ నడుము లెంత్ కాకుండా, నడుము లూజ్ కాకుండా. నెక్స్ట్ ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్స్ ఉన్న ఎక్స్ట్రాస్ మొత్తం అయితే కట్ చేసేయండి. ఇది ఇలా ఎందుకు అని అంటే ఇంకా మనం ఇక్కడ డబల్ ఫోల్డ్ పెట్టుకుంటాము, డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేసుకుంటాము. ఎందుకనంటే ఇంకా పైకి కనిపించొద్దు అని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి కంప్లీట్గా 4 సైడ్స్ అయితే ఒక స్టిచ్ వేసేయండి. అర్థమవుతుంది కదా, సింగిల్ ఫోల్డ్ కాదు డబల్ ఫోల్డ్. డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి. చుట్టూ 4 సైడ్స్ వచ్చేయాలి ఈ స్టిచ్. ఫస్ట్ ఏం చేస్తారు అంటే కింద సైడ్ స్టిచ్ వేయండి, తర్వాత పైన సైడ్ వేయండి, నెక్స్ట్ సైడ్స్ ఈ ఎడ్జ్లో ఆ ఎడ్జ్లో, నెక్స్ట్ సైడ్స్కి వేయండి, కార్నర్స్కి. మీకు ఏమైనా అర్థం కాకపోతే డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి ఇలా 4 సైడ్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ అనిపిస్తే కట్ చేసేయండి ఇప్పుడే, ఎందుకంటే 2 సైడ్స్ మనం 2 ఎడ్జెస్లో స్టిచ్ చేసిన తర్వాత ఎక్కువ అయితే మరీ కట్ చేసుకోలేము. సో ముందే లూజ్ చూసుకొని అయితే మొత్తం చూసుకొని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇలా ఇదిగోండి ఇలా మధ్యలో ఒక కట్ పెట్టండి, మనకు అర్థమవుతుంది అప్పుడు. ఇలా ఒక కట్ పెట్టండి, ఎందుకు అంటే మనం ఫ్రిల్స్ డివైడ్ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ హిప్ బెల్ట్కి మిడిల్లో కట్ పెడతాం కదా, అలా అని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మిడిల్లో కట్ పెట్టుకుంటాము, ఎందుకంటే హాఫ్ హాఫ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేయాలి అన్నట్టు. ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఏదైతే ఫ్రిల్స్ పెట్టాలి అనుకుంటున్నామో ఆ ఫ్యాబ్రిక్ కూడా పైన నుండి ఒక డబల్ ఫోల్డ్ పెట్టి ఒక 4 ఇంచెస్ వచ్చేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఎందుకు అని అంటే ఇది ఇదిగో ఇలా స్టార్టింగ్లో ఉండి కనిపిస్తుంది, నీట్గా ఉండేటట్టు అయితే స్టిచ్ వేసుకోండి.
ఇదిగోండి ఇలా ఈక్వల్గా ఫస్ట్ సేఫ్టీ పిన్ అయితే పెట్టేయండి ఒకటి స్టార్టింగ్లో. నెక్స్ట్ నేను ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మిడిల్లోకి ఒక డాట్ అయితే పెట్టండి. ఇక్కడ నేను 3 మీటర్స్ అయితే యూజ్ చేసిన. ఫస్ట్ ఒక హాఫ్ మీటర్ ఫ్రిల్ ఏం పెట్టకుండా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి.
నేను ఇక్కడ పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెడుతున్నా, ఎందుకనంటే ఫుల్ ఫ్లేర్ కనిపించాలి పాపకి అని 3 మీటర్స్ అయితే యూజ్ చేయాలి అనుకున్నా. సో ఇక్కడ చూడండి నేను ఎంత పెద్ద ఫ్రిల్స్ పెడుతున్నానో మీకు అర్థమవుతుంది కదా. ఒక ఫ్రిల్ పెట్టి అది ఇంకా మిడిల్కి రాకముందే ఇంకొక పెద్ద ఫ్రిల్ అయితే పెడుతున్నా. మీ దగ్గర ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంటేనే ఇలా పెద్ద ఫ్రిల్స్ పెట్టండి, తక్కువ ఫ్యాబ్రిక్ ఉంటే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. కొంచెం ఎలా అంటే పెద్దగా ఉండి కొన్ని ఫ్రిల్స్ కనిపించడం కన్నా చిన్నగా ఉండి ఎక్కువ ఫ్రిల్స్ కనిపిస్తే ఇంకా క్యూట్గా ఉంటుంది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇదిగోండి నేను ఎంత పెద్ద ఫ్రిల్స్ పెడుతున్నానో మీకు అర్థమవుతుంది కదా. అందుకు 3 మీటర్స్ 3.5 మీటర్స్ అయ్యింది నాకు. కింద మనం ఆల్రెడీ హిప్ బెల్ట్ పెట్టేసే ఉన్నాము. ఆ హిప్ బెల్ట్కి ఇప్పుడు ఫ్రిల్స్ అటాచ్ చేస్తున్నాం మనం. హిప్ బెల్ట్ రైట్ సైడ్న ఉంటుంది, దీన్ని రాంగ్ సైడ్న పెట్టాలి. ఈ పట్టు పైన ఉన్న పట్టు ఫ్యాబ్రిక్ని దీన్ని రాంగ్ సైడ్న పెట్టి ఇలా ఫ్రిల్స్ అయితే ఉంచుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా ఎంత పెద్ద ఫ్రిల్స్ పెడుతున్నానో, ఎలా పెడుతున్నానో. ఇలా మీకు ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో అర్థం కాకపోతే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, అందులో క్లాస్ 7లో అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశా. ఆ వీడియో చూడండి, బిగినర్స్కి కూడా అర్థమయ్యేటట్టు ఉంటుంది. ఇదిగోండి ఇలా మొత్తం ఫ్రిల్స్ అన్నీ పెట్టేసుకోవాలి. నేను ఫస్ట్లోనే కట్ చేసుకోలేదు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఎంత అయితే అయిపోతుందో అయిపోనులే, మొత్తం అయిపోయిన తర్వాత మిగిలింది కట్ చేద్దాం అన్నట్టు స్టార్టింగ్లో కట్ చేయలేదు. ఇదిగోండి ఇప్పుడైతే కట్ చేసి మరి స్టార్టింగ్లో ఒక డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే ఎలా వేసుకున్నామో ఇక్కడ ఎండింగ్లో కూడా సేమ్ అలానే వేసుకోవాలి స్టిచ్. మీకు అర్థమవుతుంది కదా. ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి అయితే ఇలా లోపలికి ఒక స్టిచ్ వేస్తాం. అర్థమవుతుంది కదా. ఇప్పుడు 18 ఇంచెస్ వస్తుంది మొత్తం లెంత్ మొత్తం, క్రాప్ లెహంగా మొత్తం 18 ఇంచెస్ వస్తుంది. ఇదిగోండి ఫ్రిల్స్ ఎంత పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయో. ఎందుకు ఇంత పెద్దగా అంటే బేబీస్కి నీట్గా క్యూట్గా కనిపిస్తారు. నెక్స్ట్ ఏం చేస్తారు అంటే ఇంకొక స్టిచ్ వేసేయండి. ఎందుకంటే ఫ్రిల్స్ అప్పుడప్పుడు సింగిల్ స్టిచ్ వేస్తే అవి బయటకు వచ్చి జారిపోయినట్టు అవుతాయి. సో స్ట్రాంగ్ ఉండేటట్టు స్టిచెస్ అయితే వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారంటే మనం ఫస్ట్లో కట్ చేసుకున్న లైనింగ్ ఉంది కదా, దాన్ని కూడా సేమ్ ఇలానే స్టార్టింగ్లో ఒక 4 ఇంచెస్ అంతా ఫోల్డ్ చేయండి. కొంతమంది జార్జెట్ ఫ్యాబ్రిక్ అలా అయితే ఏం చేస్తారంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఒకేసారి ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. కొంతమందికి అలా నచ్చదు, ఎందుకనంటే అది ఎక్కువ లేచినట్టు ఉంటుంది, ఎక్కువ లావు కనిపించేస్తాం అన్నట్టు నచ్చదు. సో ఇలా separate separate main fabric separate lining, lining fabric separate separate attach చేసుకుంటే అంత ఎక్కువ ఏమనిపించదు. సో నేను ఫస్ట్ అయితే ఇలా ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అన్ని ఫ్రిల్స్ పెట్టేసి నెక్స్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఫ్రిల్స్ పెట్టేసా. లైనింగ్ ఫ్యాబ్రిక్ తక్కువ ఉన్నా ఏం అంత ఫరక్ పడదు, 2 మీటర్స్ ఉన్నా అట్లే అడ్జస్ట్ చేయొచ్చు. కానీ నేను ఇక్కడ 3 మీటర్స్తో పెట్టేసా. 3 మీటర్స్ యూజ్ చేసే లైనింగ్ కూడా అంత పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టని అవసరం లేదు, మీరు చూసుకొని యూజ్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మొత్తం లైనింగ్ అటాచ్ చేయడం అయిపోయింది, మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేయడం అయిపోయింది. ఫ్రిల్స్ అయితే భలే వచ్చాయి కదా, నాకు మా పాప వేసుకున్నప్పుడు చాలా క్యూట్గా అనిపించింది. మీకు ఒక పిక్ యాడ్ చేస్తా చూడండి, ఇక్కడ వేసుకున్న తర్వాత ఎలా ఉందో. ఫ్రిల్స్ చూసారా ఎంత పెద్దగా, ఎంత మంచిగా, ఎంత ఈవెన్గా వచ్చాయో. మీకు కూడా ఇలాంటి ఈవెన్ ఫ్రిల్స్ రావాలి అని అంటే ఎలా స్టిచ్ చేయాలో అర్థం కాకపోతే నేను డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే వీడియోలో ఎంతే అవుతుంది. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, క్లాస్ 7లో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే చూడండి ఆ వీడియో ఒక్కసారి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, రాంగ్ సైడ్ ఉంది, బెల్ట్ రాంగ్ సైడ్ ఉంది, కింద బాటము రాంగ్ సైడ్ ఉంది. ఇప్పుడు బెల్ట్ రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇదిగోండి ఇలా అర్థమవుతుంది కదా మీకు. ఇలా కంప్లీట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. లోపల రాంగ్ సైడ్ కొంచెం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని ఏం చేస్తారంటే దాన్ని కూడా లోపలికే పట్టుకోవాలి. మీకు అర్థం అవ్వకపోతే ఏం చేస్తారంటే ఫస్ట్ రాంగ్ సైడ్ లోపల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇదిగోండి ఇంకా డబుల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేద్దామని స్టార్ట్ చేసా. నైట్ 11కి స్టార్ట్ చేస్తే ఇది ఎంతగానో తల తింటుంది ఆ మిషన్ అంటే. ఇదిగోండి నేను నీడిల్ థ్రెడ్ ఎక్కిస్తున్నా పోతుంది, థ్రెడ్ ఎక్కిస్తున్నా పోతుంది, థ్రెడ్ ఎక్కిస్తున్నా పోతుంది. ఇట్లా ఒక 1 అవర్ 2 అవర్స్ వరకు ఇట్లా కష్టపడినా అవ్వలేదు. ఇంకా వేరేలాగా ట్రై చేసా. మీకు షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడు చెప్పా కదా, ఒక నైట్ మిషన్ రిపేర్ ఉండి లేట్ అయిపోయింది, మార్నింగ్ 4 అయ్యింది స్టిచ్ చేసేలోపు అని. ఇదిగోండి ఇంకా కింద డబల్ ఫోల్డ్ పెట్టి కొంచెం ఎక్కువనే పెట్టా ఫ్యాబ్రిక్, పాప హైట్ కంటే డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ అయితే వేసేయండి. ఆ మిషన్ రిపేర్ ఉండడం వల్ల లేట్గా అయ్యింది నాకు, లేకపోతే తొందరగానే అయిపోయింది. కొంచెం రిపేర్ చేసుకున్న తర్వాత ఫాస్ట్గా వచ్చేసింది, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్ చేసేసా. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అవుట్లుక్ అయితే ఇలా ఉంది లెహంగాది. దీనికి క్రాప్ టాప్ నేను ఫస్ట్ పార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేసా, వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా అటాచ్డ్ హిప్ బెల్ట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి మా పాప వేసుకున్న తర్వాత మీకు కనిపిస్తుంది కదా ఫ్రిల్ ఎంత పెద్దగా కనిపిస్తుందో, లెహంగా ఎంత నీట్గా ఉంది మా పాప వేసుకున్నప్పుడు. క్రాప్ టాప్ ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది ఫస్ట్ వీడియోలో అప్లోడ్ చేసా చూడండి.
ఇదిగోండి, ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇంత ముద్దుగా కనిపిస్తుంది. మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేద్దాం. అంతే గైస్, ఈ వీడియో మీకు మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న మదర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అవుట్ఫిట్స్, బర్త్డే అవుట్ఫిట్స్కి మంచిగా యూజ్ అవుతాయి. చెప్పడం మర్చిపోయా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో. అలానే ఫస్ట్ పార్ట్ 1 వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి. మా పాప కోసం ముందుగానే ప్రీ ప్లీటింగ్ చేసి ఐరన్ చేసి మొత్తం సెట్ చేసా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మా పాప వేసుకున్న తర్వాత ఎలా ఉంది, పిక్స్ షేర్ చేసా కదా కొన్ని, ఆ పిక్స్లో మీకు ఎలా అనిపించిందో, ఈ వీడియో డ్యూరేషన్ ఎక్కువ అనిపిస్తుందో అలాంటివి కూడా చెప్పండి. ఇంతే గైస్ ఈరోజు video. Stay healthy and be happy besties. Thanks for watching.